అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసింది మీ సమీరా. ఈరోజు ఆనపకాయ మసాలా కర్రీ చేసుకుందాము. చాలా టేస్టీ అండి ఇది. దీనికి కావాల్సినవి ఒక 6 ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఆరండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఆనపకాయ. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుందాము. ఇందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేద్దాము. ఎక్కువ కూడా ఆయిల్ అక్కర్లేదండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూనున్నర ఆవాలు, ఒక 2 స్పూన్స్ జీలకర్ర వేసి బాగా వేగాక ఇందులో పసుపు వేద్దామండి. ఒక స్పూన్ పసుపు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేయాలండి. ఇది కూడా బాగా వేయించేయాలి. సరేనండి, మీరు పెన్ను బుక్ కూడా దగ్గర పెట్టుకోండి. దశరథ మహారాజు భార్యలు అందరికీ తెలుసు కదా, కౌసల్య, సుమిత్ర, కైకేయి అండి. ఈ దశరథ మహారాజు గారు పాప పరిహారార్థం ఒక యాగం సంకల్పించారండి. అదే అశ్వమేధ యాగము. సంతానం కోసం చేసిన యాగము పుత్రకామేష్టి యాగం అండి. ఈ యాగం చేయించింది ఋష్యశృంగుడు అండి. ఈ ఋష్యశృంగుడు ఎవరంటే మహాయోగి. ఈయనున్న చోట సకాలంలో వర్షాలు, పంటలు కూడా పండుతాయండి. సరే, ఉల్లిపాయ కూడా మగ్గింది. ఇందులో పచ్చిమిర్చి వేసేస్తున్నాను. 6 పచ్చిమిర్చి చీలికల్లా చేసి వేసేయాలి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిపేసి మగ్గించేయాలండి. మూత కూడా పెట్టేద్దాము. ఇప్పుడు చూస్తే ఎలా ఉందో చూద్దాం ఉండండి. ఒక్క నిమిషంలో, అంటే మళ్ళీ మాడిపోకుండా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. వేసేసి మొత్తం అంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఇది చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. సరేనండి, ఈ ఋష్యశృంగుడు విభాండక మహర్షి కొడుకండి. అంగరాజ్యం పాలించే మహారాజు రోమపాద మహారాజు కుమార్తె శాంతను వివాహం చేసుకున్నారు ఈయన. సరేనండి, నోట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. ఇందులో ఆనపకాయ వేసేద్దాము. ఇప్పుడు కొంచెం పెద్ద ముక్కలుగా చేశాను నేను, అలా అయితేనే బాగుంటుంది. ఈ సైజు మీకు మీ ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. సరే, ఈ ఆనపకాయలో అయితే 96% వాటర్ ఉంటుందండి. ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది. సో దీనివల్ల బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటాయి. దీంట్లోనే విటమిన్ బి, కాల్షియం, ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. సోడియం లెవెల్స్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయండి ఈ కూర తింటే. ఆనపకాయ అసలు డాక్టర్స్ కూడా బాగా ప్రిఫర్ చేస్తారు కదా. హెయిర్ కూడా తెల్లబడుతుంది అనేవాళ్ళు ఈ సొరకాయ జ్యూస్ తాగితే చాలా మంచిదండి. కిడ్నీస్ క్లీనింగ్ కూడా ఇది బాగా యూజ్ అవుతుంది.
ఇది స్కిన్ హెల్త్కి, హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది మొత్తం అంతా కలిపేస్తూ ఉండాలి. ఇది మనకు పెద్ద ముక్కల్లా అనిపిస్తుంది కానీ మగ్గిపోయేసరికి చాలా తక్కువ అయిపోతుంది. ఇందులో కల్లుప్పు వేస్తున్నాను నేను. ఇది మొత్తం కొంచెం వేసేసి కొద్దిగా వాటర్లా జల్లి మొత్తం కలిపేయాలండి ఇదంతా కూడా. ఇప్పుడు కారం సరిపడా వేసుకోవాలి. నేనైతే స్పూన్ అండ్ హాఫ్ వేసాను, మీరు కొంచెం తగ్గించుకొని కావాలంటే. ఇదంతా కలిపేయాలి మొత్తం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టేద్దాము. మంచిగా మసాలా వాసన బాగా వస్తుందండి ఇది కర్రీ. అసలు ఆనపకాయతో కూర అంటే అసలు ఎవరు ఇష్టపడరు, కానీ మనం చాలా వెరైటీలు చేసుకోవచ్చు ఆనపకాయతోటి. మీరు ఇది ఇలా చేసి పెట్టండి, బాగా నచ్చుతుంది అందరికీ కూడా. ఇప్పుడు మగ్గింది చూసారు కదా, మనం మాడిపోకుండా మధ్య మధ్యలో అలాగా కదుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ గరం మసాలా వేసేస్తున్నాను నేను. అంతే, మొత్తం అంతా కలిపేయాలి. ఇంకా చూసారా, కలుపుతూ ఉంటేనే మంచిగా స్మెల్ కూడా మంచిగా ఉంది. మీరు ట్రై చేయండి తప్పకుండా. దీంతో మనం అసలు సొరకాయతో సూపు, హల్వా కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇంకా అయిపోయింది, బాగా ఉడికింది ముక్క కూడా. సో ఇప్పుడు ఇదంతా కలిపేసి మనం బౌల్లో తీసేసుకోవడమే. చాలా ఈజీ అండి, హెల్దీ కూడానండి. ఇది చపాతీల్లో కూడా తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ కూడా చేయండి మీ గోదావరమ్మాయిని. Thank you.